టీచర్లు ఆయాలకు సంబంధించి జీతాల కోసం ఉద్యమం అయితే స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. ఉద్యోగ సంఘాలు అయితే తెలియచేయడం జరిగింది. అంగన్వాడీ యూనియన్ల అల్టిమేటం, 13 డిమాండ్లు ఆమోదానికి డైరెక్టర్ హామీ. రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు వేతనాలు పెంచకపోతే మరోసారి ఉద్యమిస్తామని యూనియన్ నేతలు స్పష్టం చేశారు. గుంటూరులోని ఐసిడిఎస్ కార్యాలయంలో డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి యూనియన్ ప్రతినిధులతో సంయుక్త సమావేశం నిర్వహించారు. 13 డిమాండ్ల ఆమోదానికి డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి అంగీకరించినట్లు యూనియన్ నేతలు ఒక ప్రకటనలో విడుదల చేశారు. బాల సంజీవని యాప్లో ఇన్ అవుట్ ఎఫ్ఆర్ఎస్ కాకుండా కిట్ల వివరాలు మాత్రమే నమోదు చేయాలన్నారు. కార్మిక శాఖ సలహాతో మార్గదర్శకాలు రూపొందించి గ్రాడ్యుటీ అమలు చేస్తామని డైరెక్టర్ హామీ ఇచ్చారని పేర్కొన్నారు. హెల్పర్ల పదోన్నతులకు వారంలోగా మార్గదర్శకాలను ఇస్తామన్నారు. ఈ ఏడాది జూన్ వరకు అన్ని రకాల బిల్స్కు బడ్జెట్ ఇచ్చినట్లు తెలిపారు. సమావేశంలో AP Anganwadi workers helpers union, AP Anganwadi workers association, AP Pragatishila anganwadi workers helpers యూనియన్లు రాష్ట్ర నాయకులు తదితరులు అందరూ పాల్గొన్నారు. ఖచ్చితంగా ఉద్యోగులకు అంటే అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు జీతాలు పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉంటుందని చెప్పి తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.